హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ సీజన్లో దొరికే చింతకాయలు దొరుకుతాయి కదండి, చింతకాయలతో చిన్న చేపలు చింతకాయల పులుసు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చింతకాయలు కూడా సీజన్లోనే దొరుకుతాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను చిన్న చేపలు అయితే తీసుకుని ఇలా నీట్గా క్లీన్ చేయించేసుకున్నాం. పెద్ద చేపల పులుసులో కూడా చింతకాయలు అనేవి వేసుకుంటారు, కానీ చిన్న చేపల్లో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా నేనైతే చిన్న చేపలు తీసుకున్నా. ఇవి జల్లలు అంటారు కదా, అలాంటివండి. ఇవి నీట్గా అయితే క్లీన్ చేయించేసుకున్నాం. అంటే తల ఇవన్నీ క్లీన్ చేసేస్తారు, పొలుసు అది తీసేస్తారు కదా. ఇలా తీసేసి నీట్గా క్లీన్ చేసేసి కడిగేసి అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు వీటితో అయితే మీకు చింతకాయలు వేసి పులుసు చూపిస్తాను అనమాట. ముందుగా ఈ కర్రీ కోసం అయితే ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ అయితే మరీ పెద్దవి కాదు, చిన్నవే. ఇలా మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 3 తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అయితే ఒక 6 అలా తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర. మనకి ఇందులో మసాలా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటాం కదా, ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర తీసుకున్నాను, ఆనియన్, మిర్చి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని ఆనియన్స్ని అయితే ఇలా మధ్యలో కట్ చేసేసుకుని ఆనియన్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే నెక్స్ట్ అయితే ఎల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేస్తున్నాను. వేసుకుంటే అల్లం కూడా వేసుకోవచ్చండి, కానీ చేపల పులుసులోకి వెల్లుల్లిపాయ జీలకర్రయే బాగుంటుంది కాబట్టి నేను వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి ఇంకా కుదిరితే తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో కూడా తురుముకోవచ్చు. నెక్స్ట్ అయితే చింతకాయలు అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న చేపల పులుసుకి ఇలా ఒక 7 చింతకాయలు అయితే తీసుకున్నాను. ఈ చింతకాయల్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. దాని మీద ఉన్న తుక్కు అది పోయేలా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం చింతకాయల్ని ఉడకపెట్టుకోవాలండి. ఆ చింతకాయలు ఉడకపెట్టుకోవడం కోసం ఈ చింతకాయలు నీట్గా క్లీన్ చేసేసుకుని ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకోవాలి. ఖాళీగా గిన్నెలో వాటర్ వేసుకుని, మరి వాటర్ అయితే ఎక్కువ వేసుకోకండి, కొద్ది సగానికే వేసుకోండి అనమాట. అంటే ఆ చింతకాయలకు ఉడుకుతాకి సరిపోయేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పొంగిపోతాయి. ఇవి ఇలా మధ్యలో కట్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. మనం పైవన్నీ తీయాల్సిన అవసరం లేదండి, ఉడికితే అవన్నీ వచ్చేస్తాయి, త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట చింతకాయలు కూడా. ఇలా అన్నీ కట్ చేసేసుకుని వాటర్లో వేసేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకోవడమే అండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఇలా మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే త్వరగానే ఉడికిపోతాయి. కాకపోతే పొంగిపోతూ ఉంటాయి, చూసుకోండి. అంటే వాటర్ అందుకే తక్కువ వేసుకోండి అని చెప్పాను. నెక్స్ట్ అయితే మనం ఈ చేపల పులుసుకి రెడీ చేసుకుందామండి. ఇలా ఖాళీగా ఉన్న ఒక గిన్నె అయితే పెట్టుకోండి, లేదు అంటే మట్టి పాత్రలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చేపలన్నీ కూడా అందులో వేసేసుకుని, అలాగే మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ అయితే కలిపి అయితే పెట్టేస్తున్నానండి. పాతకాలం పద్ధతిలో ఇలా కలిపి అయితే ఈ చేపల పులుసు అయితే పెడుతున్నాను అనమాట.
ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి. మనం తీసుకునే పులుసుకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఫస్ట్ కొంచెం తక్కువగా వేసుకోండి, మనం లాస్ట్లో చూసుకుని వేసుకుంటాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే కారం వేస్తున్నాను. 2 స్పూన్స్ కారం వేసాను. అలాగే ఇందులో పసుపు కూడా వేసానండి. ఆ పసుపు క్లిప్ అయితే మిస్ అయింది. అలాగే కొంచెం పసుపు వేసుకుని నెక్స్ట్ అయితే దానికి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇలా 2 గిన్నెలతో ఆయిల్ వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకుని మనం నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా ఇలా మధ్యలో చిరుకుని పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా చేపలకంతా పట్టేలాగంతా ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకుంటామండి డైరెక్ట్గా. మనం ఇలా వద్దు అనుకుంటే ఉల్లిపాయలు నూనెలో వేపుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కలిపి అయితే పెట్టేస్తున్నాను. లేదంటే ఉల్లిపాయ వేపుకున్న తర్వాత చేపలు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత వాటర్ కూడా వేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదండి. ఇలా ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం పులుసు వేస్తాం కదా, పులుసు వేసుకున్నప్పుడు ఆ వాటర్ ఈ వాటర్ సరిపోతుంది అనమాట. మనం ఓన్లీ ఆ చేపలు ఉడకడానికి సరిపడా 1 గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇలా ఒక ప్లేట్ అయితే మూత పెట్టేసుకోండి. ఈ లోపు మనకు చింతకాయలు కూడా ఉడికిపోతున్నాయి. ఈ లోపు అయితే చేపల కూర సిమ్లో పెట్టుకుని ఉంచుకోండి. చింతకాయలు కూడా ఉడికిపోతాయి. చింతకాయలు ఉడికిన వెంటనే మనం పులుసు వేసుకోవడమే, త్వరగానే అయిపోతుంది కర్రీ అయితే. చూస్తున్నారు కదా, చేపలు కూడా మనకి ఉడికిపోతూ ఉన్నాయి. ఇప్పుడు అలాగే చింతకాయలు కూడా ఉడికిపోయాయండి. చింతకాయలను కూడా తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే చింతకాయలు త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువసేపు ఏం పట్టదండి. కాకపోతే పొంగుతూ ఉంటాయి, చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోయాయి. ఈ ఉడికిపోయిన చింతకాయల్లో ఇప్పుడు మనం వాటర్ వేసుకుని ఇది పులుసులాగా మనం చింతపండు పులుసు ఎలా తీసుకుంటామో సేమ్ అలాగే తీసుకోవాలండి. మనకి కావాల్సినంత పులుసు అయితే తీసుకోవాలండి. నేను తీసుకున్న చిన్న చేపలకి ఈ 7 చింతకాయలు సరిపోయాయండి కరెక్ట్గా అయితే. చూస్తున్నారు కదా, ఇలా మన చింతపండు ఎలా పులుసు ఎలా తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా పులుసు తీసుకోవడమే. ఆ తుక్కంతా పోయేలాగా ఒక స్ట్రైనర్లో వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా చెయ్యి అడ్డం పెట్టుకుని తీసేసుకుంటున్నాను, లేదంటే స్ట్రైనర్లో వేసుకున్నా సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం చింతపండు పులుసు తీసుకున్నట్టే అందులోకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవడమే. ఈ పులుసు అంతా మనం చేపల పులుసులో వేసుకోవడమేనండి. అంతే, సేమ్ చింతపండు పులుసు ఎలా వేసుకుంటామో అంతే. కాకపోతే చింతకాయలను ఉడకపెట్టుకోవాలి. ఈ పచ్చి చింతకాయలు అనేవి అన్ని టైంలో దొరకవండి, సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అలాంటప్పుడు ఇలా చిన్న చేపలతో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా తుక్కు ఎంత వచ్చిందో. ఇలా నేనైతే ఇలా పులుసు అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మన చేపలు అనేవి ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అంతా కూడా ఇందులో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి చెయ్యి అయితే అడ్డం పెట్టుకుని వేసేసుకోండి, ఆ తుక్కు అంతా వచ్చేస్తుంది. ఈ చేపల్ని గరిటతో తిప్పకుండా మనం క్లాత్ పుచ్చుకుని శుభ్రంగా ఇలా కలుపుకోండి, సరిపోతుంది. అంతా ఒకసారి కలిసిపోతుంది అనమాట. మనకి ఆ వాటర్లో చేపలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం పులుసు ఉడికితే సరిపోతుంది అనమాట.
లాస్ట్లో మనకి ఏ చేపల పులుసుకైనా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కాబట్టి కొద్దిగా కొత్తిమీర వేసుకుని ప్లేట్ అయితే మూత పెట్టేసుకోండి. ఆ పులుసు బాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వడమే. అంతేనండి, చిన్న చేపలు చింతకాయ పులుసు అయితే మనకి రెడీ అయిపోయినట్లే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చిన్న చేపలు చింతకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ సీజన్లో దొరికే ఈ చింతకాయలతో ఇలా చేపలు వేసి పులుసు పెట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.